Visakha ఉక్కు తెలుగోడి హక్కు అంటూ గత నాలుగు సంవత్సరాలుగా ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో నిన్న ఒక ప్యాకేజ్ అనేది ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖున Cabinet Committee on Economic Affairs ప్రధానమంత్రి గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం చేశారు. అదే కమిటీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ పోరాటానికి తలవొగ్గి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇస్తున్నట్టుగా ప్రకటన చేశారు. దీనికి కృషి చేసినటువంటి కూటమి ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారిని పోరాట కమిటీ తరఫున అభినందిస్తూనే, ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం చేసిన దాన్ని ఇప్పటికీ వెనక్కి తీసుకోలేదు, వెనక్కి తీసుకోవాలి. రెండోది, ఇప్పటికే పదహారు వందల నలభై కోట్లు ఇచ్చారు మూడు మాసాల క్రితం, ఆ డబ్బులు అయిపోయినాయి, అయినా నాలుగు మాసాల జీతాలు లేవు. వారు పెట్టిన ప్యాకేజీ ప్రకారం మరో తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే రాబోతా ఉన్నాయి. అవి వచ్చినప్పటికీ కూడా ఇది శాశ్వత పరిష్కారమా? కాదు. శాశ్వత పరిష్కారంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్ విలీనం చేయాలి. రెండోది సొంత గనులు కేటాయించాలి. మూడోది కోల్ మైన్ కేటాయించాలి. నాలుగోది ఇరవై వేల ఎకరాల భూమి ఏదైతే ఉందో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూమి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పేరు మీద మార్చాలి. అప్పుడు మాత్రమే మైనస్ నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉన్న నెట్వర్త్ ప్లస్ డెబ్బై వేల కోట్లు కాబోతా ఉంది. అలా జరిగితే కార్మికులకి ఇబ్బంది ఉండదు, ప్రజలకు ఇబ్బంది ఉండదు, బ్యాంకులకు ఇబ్బంది ఉండదు. బ్యాంకులు మన ముందుకు వచ్చి వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం కోసం ముందుకు వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ట్యాక్సుల రూపాయలు కట్టిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మూడేళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అడుగుతా ఉన్నాం. దానికోసం కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి. అట్లాగే వేలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు రెండు ఫర్నస్లు మాత్రమే నడుస్తూ ఉన్నాయి. మూడోది నడపాలంటే సరైన మ్యాన్ పవర్ లేదు. మ్యాన్ పవర్ లేకపోతే బండి ముందుకు పోదు. కాబట్టి ఆ మ్యాన్ పవర్ కోసం ఇమ్మీడియట్ గా ఒక ఏడెనిమిది వేల మందిని రిక్రూట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా నిన్నగాక మొన్న విత్డ్రా వీఆర్ఎస్ సర్కులర్ని విత్డ్రా చేసుకోవాలి. కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మంది తీస్తామని చెప్పేసి స్టీల్ సెక్రటరీ గారు చెప్తున్నారు, దాని నుంచి వెనక్కి వెళ్ళాలి. ఇవన్నీ జరిగితే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మరో యాభై ఏళ్ల పాటు వెనక్కి చూడకుండా లాభాల బాటలో ముందుకు పోతుంది, ఎక్స్పాండ్ ముందుకు పోతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఉపయోగించుకుంటే seven point three million ton నుంచి ట్వంటీ మిలియన్ టన్ దాకా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ ని ముందు తీసుకుపోవడం కోసం అన్ని రాజకీయ పార్టీలు నడుం కట్టాలని చెప్పేసి ఈ ప్యాకేజ్ తీసుకురావడంలో ముందున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ దిశగా కూడా పనిచేయాలని చెప్పేసి పార్టీ కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.